కార్తీక్ దాచుకున్న లాకెట్టు తన కబోర్డ్లో నుంచి కింద పడిపోవడంతో ఇక అది చూసిన శౌర్య అది తీసుకుంటుంది. నేను అడిగితే నాన్న ఈ లాకెట్ నాకు ఇవ్వలేదు, ఇప్పుడు నాకు దొరికింది కాబట్టి ఇది నాదే అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ గదిలోకి వచ్చిన దీపని చూసి శౌర్య ఆ లాకెట్ని వెనక దాచేస్తూ ఉంటుంది. ఇక అనుమానం వచ్చిన దీప శౌర్యని అడగడంతో నాన్న లాకెట్ నాకు దొరికింది అని చెప్తూ ఉంటుంది. ఇక దీప అయితే అది కార్తీక్ బాబుది, అది ఎంతో ముఖ్యమైనది కాబట్టే భద్రంగా దాచుకున్నారు. ఆ లాకెట్కి ఏమైనా అయితే కార్తీక్ బాబు బాధపడతారు, తనకిచ్చేయమని చెప్తుంది. ఇక శౌర్య నేను ఇవ్వను, ఇది నాదే అని అంటుంటే ఇక దీప అయితే తన చేతిలోంచి బలవంతంగా లాకెట్ లాక్కుంటుంది. మరోసారి ఇలా చేయకని తనకు చెప్తూ ఉంటుంది. ఇక దీప ఏంటిది ఇంత జాగ్రత్తగా దాచుకున్నారు కార్తీక్ బాబు అని ఆ లాకెట్ని చూడడంతో ఒక్కసారిగా దీపకి షాక్ అయిపోయి ఆ లాకెట్ని చూస్తూ ఉంటుంది. ఇది ఎక్కడో చూసినట్టుగా తనకి జ్ఞాపకం వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక తనకు అప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంది, చిన్నతనంలో తన తల్లి జ్ఞాపకంగా తన తండ్రి ఆ లాకెట్ని తన మెడలో వేసింది గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. నీళ్ళలో పడిన ఒక అబ్బాయిని కాపాడే ప్రయత్నంలో ఈ లాకెట్ మిస్ అయిన సంగతి కూడా వాళ్ళ నాన్నతో చెప్పింది గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక దీప ఆ లాకెట్ను చూసి తనదే అని గుర్తుపట్టేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే కబోర్డ్లో తన లాకెట్ కనిపించకపోయేసరికి వెతుక్కుంటూ ఉంటాడు. ఇక గదిలోకి వచ్చిన దీప అయితే మీరు వెతుకుతున్నది దీనికోసమేనా అని ఆ లాకెట్ని కార్తీక్కి చూపిస్తూ ఉంటుంది. దీనిని మీరు ఇంత భద్రంగా ఎందుకు దాచుకున్నారు? ఈ లాకెట్ మీ దగ్గరికి ఎలా వచ్చింది? దీనిని మీకు ఎవరిచ్చారు అని దీప కార్తీక్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఈ లాకెట్ వెనక పెద్ద కథ ఉంది దీప, ఇన్ని రోజులు మనసు విప్పి మాట్లాడే అంత దగ్గరతనాన్ని నువ్వు నాకు ఇవ్వలేదు, అందుకే నేను ఈ విషయాన్ని నీకు చెప్పలేకపోయాను. నువ్వు నేను మాట్లాడుకునేటప్పుడు మన ఇద్దరి మధ్య ఒక గీత అడ్డుగా ఉంటుంది. ఆ గీతను చెరపడానికి నా చేతులు ముందుకొస్తున్నాయి, కానీ నీ చేతులే వెనక్కి వెళ్తున్నాయి. మన మధ్య ఉన్న దూరాన్ని తగ్గించడానికి నేను ఎంత ముందుకి అడుగులు వేసినా చేరుకోవడానికి నువ్వు సిద్ధంగా లేవు. రెండు అక్షరాలు కలిస్తేనే ప్రేమ, పెళ్ళి, భార్య, భర్త, ఏదైనా రెండు ఒకటైతేనే అందం, బంధం. మనం మాత్రం ఒకటిగా జీవిస్తున్న ఇద్దరం ఒంటరి వాళ్ళమే. అయినా మన మధ్య ఉన్న దూరాన్ని చెరిపే ప్రయత్నం నువ్వు చేయలేదు, నేను చేయలేదు. కానీ ఈ లాకెట్ గురించి చెప్పే సమయం వచ్చింది. నా ప్రాణం పోసిన కథ, రుణం తీర్చుకోవడానికి మిగిలిపోయిన ఒక 10 ఏళ్ల అమ్మాయి కథ అని చెప్తుంటాడు. ఇక దీప అయితే చాలా ఆశ్చర్యపోయి వింటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే గ్రామదేవత మొక్కు తీర్చుకోవడానికి మా అత్త ఒక పల్లెటూరికి తీసుకెళ్ళింది. అక్కడ కోనేరులో ఉన్న కలువ పూలు చూసి జ్యోత్స్న కావాలని అడిగింది. ఇక ఆ పూలు కోయడానికి నేను కోనేరులో దిగాను. ఆ టైంలో కాలు జారి కోనేరులో పడిపోతే ఒక 10 ఏళ్ల అమ్మాయి నన్ను కాపాడింది. ఈ లాకెట్ అమ్మాయిదే, తన జ్ఞాపకంగా దాచుకున్నాను. ఎప్పటికైనా ఆ అమ్మాయి కనిపిస్తే తన రుణం తీర్చుకోవాలనుకుంటున్నానని కార్తీక్ చెప్తూ ఉంటే ఇక దీప అయితే షాక్ అయిపోయి వింటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.